హాయ్ అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా పుట్టిల్లు. అబ్బా, వీడియోలో చూస్తుంటే మా ఇల్లు ఎంత అందంగా కనపడుతుందో. ఇది తూర్పు ఫేసింగ్ ముందరి వైపు, ఇప్పుడు చూపిస్తున్నది వెనుక వైపు. అది ఉత్తరం వైపు వాకిలి. ఉత్తరం వైపు ఎక్కువ స్థలం ఉంటుంది మాకు. ఆ గోడ కనపడుతుంది కదా, ఆ గోడ కనపడే అంతవరకు మాదేనండి స్థలము. ఇక్కడ ఈ గోడ కనపడుతుంది కదా, ఇక్కడ వరకు. తూర్పు వైపు మాకు ఎక్కువ స్థలం ఉండదు, కొంచెమే ఉంటుంది. ఇప్పుడు కనపడుతుంది కదా, ఇది కొంచెమే. ఇది ఇంటి వెనుక వైపు. ఇటువైపు కూడా స్థలం ఉంటుంది కొంచెం మాకు, రోడ్డు మీదికి వరకు. ఇక్కడ మా అమ్మ చూసారా, మాకు పొద్దున్నే నీళ్లు కాంచుతుంది మొహాలు కడుక్కోవడానికి. నేనేమో వీడియోలు తీసుకుంటూ టైం పాస్ చేస్తాను. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఉత్తరం వాకిలి. ఇక్కడే అనమాట మాకు ఎక్కువ స్థలం ఉండేది. అంటే ఇల్లంతా ఇటువైపే ఉన్నట్టు ఉంటుంది. మెయిన్ వాకిలి మాత్రం తూర్పు వైపే ఉంటుంది. ఈ వెనుక వైపు అంతా మాకు పనులు చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి అట్లా అనమాట. వెనుక వైపు మెటికలు ఉంటాయి, అటువైపే టాయిలెట్ కూడా ఉంటుంది. వీడియోలో మీరు ఒకటి గమనించారా, మా ఇంటి చుట్టూ అసలు మొక్కలు చెట్లు ఏమి ఉండవు. ఈ కనిపించే ఒక వేప చెట్టు తప్ప, ఆ మల్లె చెట్టు అంతే. మా అమ్మ ఏవి ఉండేదు. తర్వాత ఇక్కడ మేము నువ్వుల లడ్డు తయారు చేయడానికి నువ్వులు మిక్సీకి వేస్తున్నాను. నువ్వులు గుంటు కింద రుబ్బుకుంటే ఎంతసేపటికి మెదగవని మిక్సీలో ఆడిస్తున్నాను. కొబ్బరి తురుము పట్టుకొని బెల్లం నలగొట్టి అందులోకి శనక్కాయల పొడి వేసి ఇవన్నీ కలిపి గుంటు కింద రుబ్బుకుంటాము. మేమైతే అట్నే చేస్తామండి. మిక్సీకి వేసినా ఇష్టం ఉండదు, అలాగని అన్నీ ఈ గుంటు కింద రుబ్బాలంటే కష్టమవుతుంది కదా, అందుకని అలా చేస్తాం మేము. మా పిల్లలకి నువ్వుల లడ్డూలు అంటే చాలా ఇష్టము. అందుకే రాగానే అవ్వ నాకు నువ్వుల లడ్డూలు చేపివ్వా అని అడిగింటే మా అమ్మ చేయిస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఆమె పనికి పోవాలని. ఈ నువ్వుల లడ్డూలో నువ్వులు మాత్రమే కాకుండా శనక్కాయల పొడి వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అట్లయితేనే మా పిల్లలు తింటారు, లేదంటే మా పిల్లలు తినరు. అందుకే మేము శనక్కాయల పొడి కూడా కలుపుతాము. చూసారా, ఇక్కడ కలుపుతుంది మా అమ్మ. ఇలా కలుపుకొని రుబ్బుకుంటాము. అది రుబ్బినంత మాత్రాన ముద్ద కాదు, కొంచెం లైట్గా అంటే ఒక రెండు స్పూన్లు దాకా నీళ్ళు కూడా వేసి రుబ్బుతాము, అప్పుడే ముద్దలు అవుతాయి అవి. మేమైతే అలానే చేస్తాము ముద్దలు. నా చిన్నప్పుడు ఈ నువ్వుల లడ్డూలు ఎక్కువ చేసి పెట్టేదండి మా అమ్మ. అందుకే అప్పుడు నా జుట్టు బాగా పొడవుగా ఉండేది. ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు కొత్తిమీర కట్టే.
మొన్న షార్ట్ వీడియోలు చూస్తుంటే ఒక షార్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. అందులో ఏముందంటే, కళ్ళ నిండా కుళ్ళుతో నిన్ను చూసే వాళ్ళకి నీ కష్టంతో పని లేదు, మనసు నిండా ప్రేమతో నిన్ను చూసే వాళ్ళకి నీ లోపాలతో పని లేదు, కడుపు నిండా ద్వేషంతో నిన్ను చూసే వాళ్ళకి నీ మంచితనంతో పని లేదు, గుండె నిండా అభిమానంతో నిన్ను చూసే వాళ్ళకి నీ తప్పొప్పులతో పని లేదు, రక్తం నిండా కోపంతో నిన్ను చూసే వాళ్ళకి నీ పశ్చాత్తాపంతో పని లేదు. వీళ్ళే కాదు, నీ చుట్టూ వంద మంది నిన్ను వంద రకాలుగా చూడొచ్చు. వాళ్ళందరూ వాళ్ళ లోపలున్న ఆలోచనలతో నిన్ను చూస్తారు. నిన్ను నిన్నుగా చూడగలిగేది ఆ పైవాడి తర్వాత నువ్వు మాత్రమే. ఆ షార్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ వాయిస్ ఉంది, అబ్బా ఎంత బాగా నచ్చిందో నాకు ఆ వాయిస్. ఇక్కడ మా కూతురు పనిచేస్తూ కనిపిస్తుంది కదా వీడియోలో ఒక చోట. అది మా కూతురేం పని చేయలేదండి, మరి మీరు పని చేసింది అనుకునేరు. వీడియో కోసం అట్లా బిల్డప్ ఇచ్చిందనమాట, అంతే. మళ్ళా వీడియో ఆఫ్ చేసిన వెంటనే పక్కకు లేచి వచ్చేసింది. అది నేను మా అమ్మ కలిసి రుబ్బాము. రుబ్బిన తర్వాత ఇలా ముద్దలు చేసి పక్కన పెట్టుకున్నాము. మా అమ్మ ఏమో పనికి వెళ్ళిపోయింది. మళ్ళా కొద్దిసేపటికి తర్వాత మేము కూడా వెళ్తున్నామండి. మా అమ్మ వెళ్ళిన చోటుకే, పనికి వెళ్ళిన చోటుకే మేము వెళ్తున్నాము. అంటే ఊరికే సరదాగా అలా ఇంటి దగ్గర పొద్దుపోలేదని అలా వెళ్ళాము. ఇప్పుడు మీకు రేణిపళ్ళ రైతుల కష్టం చూపిస్తానండి ఈ వీడియోలో. నేను అక్కడికే వెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ రేణిగాయలు పీకి ఇక్కడ తీసుకొచ్చేస్తారు ఒక చోట. తర్వాత ప్యాకింగ్ చేస్తారు అందరూ కలిసి. ఈ రేణి చెట్లు కటింగ్ చేసి చిగుర్లు వచ్చి పూత పూసి ఆ కాయలు కాసే వరకు చేసే కష్టం ఒక లెక్క అయితే, ఈ రేణిగాయలు పీకి ఏరి సంచలకి ప్యాకింగ్ చేసి అమ్ముకోవడం ఒక ఎత్తండి. ఆ రేణి చెట్ల కిందికి దూరి కింద పడిన రేణిగాయలన్నీ ఏరుకోవాల. పైన దులుపుతారు, అవన్నీ కిందికి రాలితే అవి ఏరుకొని ఒళ్ళోకి వేసుకొని ఒక చోటుకి తీసుకొస్తారు. ఆడ సంచులు కనపడుతున్నాయి కదా, ఆ సంచుల్లో ఆ రేణి చెట్లల్లో ఎత్తుకొని రావాలంటే ఎంత కష్టం చెప్పండి. అయినా అలాగే వస్తారంట వీళ్ళు, నాకైతే తెలియదు కానీ ఇప్పుడు చూశాను. నేను చిన్నప్పుడు కూడా ఉండేవి కానీ అప్పుడు గంపలతో మోసేవాళ్ళు అనుకుంటా, నాకైతే గుర్తులేదు. కానీ మా నాన్న ఉన్నప్పుడు మాకు కూడా ఈ రేణి చెట్లు ఉండేవి. అప్పుడు చిన్న చిన్న సంచుల్లో మోసేవాళ్ళు, మరి గంపల్లో మోసేవాళ్ళు అంత ఐడియా లేదు. కానీ ఇప్పుడైతే ఈ సంచులతో ఎత్తుకొని వస్తారంట. ఇక్కడ కనపడుతున్నాయి కదా ఈ రేణిగాయలు తక్కువ రేటు పోతాయని పక్కకు పెడుతున్నారు, అంటే వేరే సంచుల్లో ఎత్తుకొని పోతారు. రేణి చెట్ల కింద ఇట్లా ఎర్ర ఇసుక చల్లుతారనమాట, ఎందుకంటే అవి డ్యామేజ్ కాకుండా ఏరుకోవడానికి సులభంగా ఉంటుందని ఇలాంటి ఇసుక తోలుతారు. ఈ కంపలు చూసారా, చాలా కంపు ఉంటుందండి. దాంట్లో ఆ సంచులు ఎత్తుకొని ఎట్లొస్తారో ఏమో తెలియదు కానీ అబ్బా దేవుడా, ఈ కష్టం పిల్లలకు కూడా తెలియాలి కదా అని వాళ్ళని కూడా పిలుచుకొని పోయినా, వాళ్ళు కూడా చూస్తున్నారు ఎట్టెట్ట చేస్తారో అని. ఇది కాపు చివరికి వచ్చిందండి. ఇక్కడ కనపడుతున్నాయి కదా, అట్లా ఇంకా ఎక్కువ ఉంటాయి చెట్లకి రేణిపళ్ళు, కానీ ఇది లాస్ట్ చివరికి వచ్చింది కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయి, లేదంటే అవన్నీ నిండుకుని ఉంటాయి. ఈ కాపు చివరికి వచ్చే సమయంలో మందులు ఎక్కువగా కొట్టరండి.
అందుకే ఈ రేణిగాయలు భలే తీయగున్నాయి. కొట్టలేదంట ఎక్కువగా మందులు ఈ చెట్లకి, చాలా తీయగా ఉన్నాయి. నేనైతే ఫుల్గా తినేసి అక్కడే కొద్దిసేపు అక్కడే ఉండి మా అమ్మ వాళ్ళ ఇంటికి రాకముందే మేము ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు నేను చదివిండే స్కూల్ చూపిస్తాను చూడండి. మొన్న ఎప్పుడో తీసిన క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. ఇది నేను చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు చదివిన స్కూలు. ఇప్పుడైతే వాడుకలో లేదు, ఎందుకంటే అందరూ టౌన్లోకి వెళ్ళి చదువుతున్నారు కదా ప్రైవేట్ స్కూళ్ళల్లో. ఇది గవర్నమెంట్ స్కూలు. ఇదే అండి ఇవాళ బ్లాగ్. Okay, bye.